Hi friends, welcome to Shanti vlogs. ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే గసగసాలతో కర్రీ చేసుకోవచ్చు. దీని ఉపయోగాలు వంట చేస్తూ తెలుసుకుందాం. ఈ గసగసాల కర్రీకి నాలుగు స్పూన్లు గసగసాలు అయితే ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయి, ఒక స్పూన్ జీలకర్ర, ఐదు పచ్చిమిరపకాయలు, రెండు స్పూన్లు ధనియాలు, కొంచెం కొబ్బరి. కొబ్బరి వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఈ కూర బాలింతరాలకు కూడా వండుతారు. బాలింతరాలకు వండినప్పుడు కొబ్బరి అయితే వేసుకోకూడదు. ఈ మసాలా దినుసులన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ అయ్యేలోపు స్టవ్ ఆన్ చేసుకొని బాణీలు పెట్టుకొని నాలుగు స్పూన్లు నువ్వుల నూనె వేసుకోవాలి. ఇందులో మూడు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు ఐదు పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో చక్కగా ఒకసారి ఫ్రై చేసుకొని మూడు రెమ్మలు కరివేపాకు వేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు మెత్తగా పౌడర్ చేసుకున్న ఈ మసాలాలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తని పేస్ట్ చేసుకోవాలి. గసగసాలు ఆరోగ్యానికి చాలా మంచివి. ఎప్పుడైనా మోషన్స్ అయినప్పుడు ఈ గసగసాల కూర వండి పెడితే కనుక వెంటనే మోషన్స్ తగ్గుతాయి. అందుకే ఎక్కువగా నాన్ వెజ్ కర్రీస్లో ఈ గసగసాలని నూరి ఈ పేస్ట్ని రెండు స్పూన్లు వేసేవారు. ఈ ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ముందుగా మనం నూరి పెట్టుకున్న ఈ గసగసాల పేస్ట్ని ఇందులో వేసేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు కూడా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఏమైనా గ్యాస్ ట్రబుల్స్ ఉన్నప్పుడు కూడా ఈ కూర తింటే చక్కగా తగ్గుతుంది. అలాగే ఈ గసగసాలు తినడం వల్ల జుట్టు ఊడడం కూడా తగ్గుతుంది. ఎంతో చలువ చేసే ఈ గసగసాల కూర వారానికి ఒకసారైనా తింటే చాలా మంచిది. ఇది బాగా కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాలు బాగా వేగనిచ్చుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ కూర వండుతున్నప్పుడే మంచి స్మెల్ వస్తుంది.
ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ కూర చేసుకున్నారంటే ఒక్క పది నిమిషాల్లో ఈ కూర రెడీ చేసి పెట్టేయచ్చు. ఇది సరిగ్గా వండేలా వండితే నాన్ వెజ్ కర్రీస్ కూడా ఎందుకు పనిచేయవు, అంత టేస్టీగా ఉంటుంది. బాలింతరాలు కూడా ఈ కూర తినొచ్చు. అయితే కొబ్బరి వేయకుండా బాలింతరాలకి పెట్టాలి. ఇంత టేస్టీగా ఉండే ఈ కూర చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియకపోతే కనుక ఒకసారి చూసి ట్రై చేయండి. ఇదంతా పచ్చివాసన పోయి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇది గసగసాల పేస్ట్ వేసిన తర్వాత అడుగంటి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది ఇలాగా టూ మినిట్స్ మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దగ్గర పడిన తర్వాత మూత తీసి కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంతేనండి, చాలా ఈజీగా గసగసాల కర్రీ రెడీ అయింది. దీని టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇందులోనే జీడిపప్పు కూడా వేసి వండుకోవచ్చు. చూసారు కదా, ఈ కూర అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా స్టైల్లో చేసిన ఈ కూర ఎలా ఉందో కామెంట్ చేయండి. చివరిగా చిన్న టిప్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కోపం మనసులో కాదు, మాటలో మాత్రమే ఉండాలి. ప్రేమ మాటలోనే కాదు, మనసులో కూడా ఉండాలి. ఇంతే కదండి. Thank you for watching. Keep smiling. Bye.